వీళ్ళరా ఈ వాక్య భాగాన్ని జాగ్రత్త మనం గమనిస్తే ఇందులో దేవుడు మనతో మాట్లాడుతున్న వాగ్దాన సందేశం ఏంటంటే నీ జనులను రక్షించుటకు నీవు బయలుదేరుచున్నావు దేవుడు ఎక్కడున్నాడండి వీరి పక్షాన దేవుడు ఎక్కడున్నాడు వీరి దేవుడు ఏమాయనని చాలామంది అడుగుతున్నారు కదా దేవుడు నిన్ను రక్షించడానికి నిన్ను బలపరచడానికి నిన్ను హెచ్చించడానికి నిన్ను తన మహిమార్థమై వాడుకోవడానికి ఆయన బయలుదేరుచున్నాడు ఆయన త్వరపడుతున్నాడనే చక్కని వాగ్దానాన్ని ఈ మాటలు మనం చూస్తున్నాం హెమక్కు అనే మాటకు దేవుణ్ణి హత్తుకునివాడు అని అర్థం హత్తుకొనుట దేవుణ్ణి హత్తుకునే అనుభవంలోకి మనం వచ్చామా చాలామంది భక్తి రోజులు ఎలా ఉందంటే వారికి అవసరం అయినప్పుడు దేవుని అలా ముట్టుకుని వెళ్ళిపోతున్నారు దేవుని అలా టచ్ చేసి వెళ్ళిపోవడమే కానీ దేవుడు అలాంటి వాళ్ళ కోసం కాదు కదా చూస్తుంది ఆయన ఎవరి కోసం చూస్తున్నాడు అంటే తన్ని హత్తుకునుండు వారి కోసం దేవుడు చూస్తున్నాడు మీ దేవుణ్ణి హత్తుకున్న మీరందరూ నేటికి సజీవులై ఉన్నారన్నాడు మోషే ద్వితీయోపదేశంలో ఎవరైతే దేవుణ్ణి హత్తుకుంటున్నారో వారు సజీవులుగా ఉన్నారు సజీవం అంటే కేవలం నేను శరీరానుసారంగా నేను మాట్లాడటం లేదు దేవుణ్ణి హత్తుకునేవాడే ఆత్మలో జీవించువాడు ప్రైజ్ ద లాడ్ దే ఆర్ లైవ్ ఇన్ ద స్పిరిట్ ఆత్మలో జీవించేవారు కాబట్టే ఆధ్యాత్మికమైన అనుభవాలతో వారు నింపబడ్డారు అలా కాని పక్షంలో శరీర కార్యాలు శరీర ఏచ్ఛులు నెరవేర్చుకోవడానికే తమ జీవితం అంతా సరిపోతుంటుంది కానీ ఎప్పుడైతే మన లోపల ఉన్న ఆత్మ జీవింప చేయబడుతుందో ఆత్మానుసారంగా మనం జీవించే కృపను దేవుడు మనకి ఇస్తాడు